meesho creator club గురించి వీడియో పెట్టినప్పుడు చాలామంది చాలా రకాల doubts అయితే అడుగుతున్నారు అనమాట. అందులో మెయిన్ ఏంటంటే auto Dm's నిజంగానే అవుతున్నాయా, అండ్ అఫిలియేటెడ్ లింక్స్ ఎలా క్రియేట్ చేయాలి, అండ్ అంతేకాదు payment విషయం మనకి ఎంత commission వస్తుంది, అండ్ payment నిజంగానే payment అవుతుందా లేదంటే పెండింగ్ అని పడుతుందా, ఒకవేళ payment వస్తే ఎంతవరకు payment రావచ్చు అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Hi everyone, welcome back to my channel. మా ఛానల్ miss Divya Radapaka Vlogs. నా పేరు దివ్య. ఫస్ట్ అయితే మనం auto Dm's గురించి మాట్లాడుకుందాం. ఈ auto Dm's ఎలా క్రియేట్ చేయాలని అంటే, ఇది auto Dm's అయితే అయిపోతున్నాయి. మనం ఇన్స్టాగ్రామ్లో క్రియేట్ చేసిన పోస్ట్ ఉంటుంది కదా, మీషో త్రూ మనం మీషోలో ఏవైనా ప్రొడక్ట్స్ బై చేసి అవి ఒక వీడియోలా క్రియేట్ చేసి వాటి రివ్యూ ఇస్తూ ఒక వీడియో క్రియేట్ చేస్తూ మనం ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం కదా. సో ఆ వీడియోనైతే మనం meesho creator clubలో auto డిఎంకి లింక్ చేయాలన్నమాట. So meesho creator club open చేసిన తర్వాత మనకి కింద auto DM అని కనిపిస్తుంది. సో ఆ ప్లేస్లో మనమైతే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన వీడియోని లింక్ చేయాలి. సో అలా చేశాక ఎప్పుడైతే వ్యూవర్స్ మన వీడియోకి లింక్ అని కామెంట్ చేస్తారో ఆటోమేటిక్గా మనం ఏ ప్రోడక్ట్ అయితే రివ్యూ ఇస్తున్నామో ఆ ప్రోడక్ట్ లింక్ అయితే వాళ్ళకి డిఎం అయిపోతుంది. సో ఇది క్లియర్. ఇది ఖచ్చితంగా నేను ప్రూఫ్ కావాలంటే నా వీడియోస్ ఇక్కడ నేను మెన్షన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. auto Dm's అయితే ఖచ్చితంగా అవుతాయి. మనం ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన వీడియోకి meesho creator clubలో auto డిఎమ్స్కి లింక్ చేయాలన్నమాట. ఇది చాలా ఈజీ. అఫిలియేటెడ్ లింక్స్ ఏంటంటే, ఇప్పుడు మనం ఏదైనా పోస్ట్కి రివ్యూ ఇవ్వాలనంటే అఫిలియేటెడ్ లింక్స్ మీషో స్టోరీస్ ప్రొడక్ట్ని ఇన్స్టా స్టోరీస్ are యూట్యూబ్లో మనం లింక్స్ ఇవ్వచ్చు కదా కొన్ని కమ్యూనిటీ పోస్ట్లో, అలా ఇంకా లేదు అని అంటే ఫేస్బుక్ స్టోరీస్. సో ఈ త్రీ వాటికి మనం యూస్ చేసుకోవచ్చు అఫిలియేటెడ్ లింక్స్ని. ఇది చాలా ఈజీ. మనం ఒక ప్రోడక్ట్ని బై చేసి ఆర్ ఎల్స్ లైక్ చేసి లేదంటే ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ని ఏ ప్రొడక్ట్స్ అయితే ఉంటాయో ఆ ప్రొడక్ట్ లింక్స్ తీసుకొచ్చి అఫిలియేటెడ్ లింక్లో మనం లింక్ చేయాలి. సో అలా చేయడం వల్ల మనకి అఫిలియేటెడ్ లింక్ అయితే క్రియేట్ అయిపోతుంది. అలా క్రియేట్ అయిన అఫిలియేట్ లింక్ని ఇన్స్టా స్టోరీస్లో అయినా, ఫేస్బుక్ స్టోరీస్లో అయినా, యూట్యూబ్ కమ్యూనిటీ పోస్ట్లో అయినా మనం అప్లోడ్ చేసుకోవచ్చు, పోస్ట్ చేసుకోవచ్చు. సో అలా చేయడం వల్ల ఎవరైతే మన లింక్ త్రూ బై చేస్తారో మనకైతే commission వస్తుంది. అండ్ ఫస్ట్ మనం auto Dm's అన్నాం కదా, auto Dm's వెళ్ళినప్పుడు ఆ డిఎం ద్వారా ఎవరైతే బై చేస్తారో దాని ద్వారా మనకు commission వస్తుంది. సేమ్ అఫిలియేటెడ్ లింక్స్ కూడా అలాగే అనమాట. క్రియేట్ చేయడం ఈజీ అండ్ త్రూ మనం commission are ఇంకా అమౌంట్ అయితే మనకి ఖచ్చితంగా వస్తుంది. ఇంతకీ ఈ meesho creator club ద్వారా మనం ఎంత సంపాదించవచ్చు మంత్లీకి అని అంటే, అది మనం బై చేసి రివ్యూ ఇచ్చిన దాన్ని బట్టి ఉంటుంది. అండ్ ఒక్కొక్క ప్రోడక్ట్కి ఒక్కొక్క commission ఉంటుంది. మనం పోస్ట్ చేసిన ప్రతి వీడియోకి అంటే చాలామందికి వైరల్ అయిపోతుంది, అందరూ బై చేసుకుంటారు, అందరు లింక్స్ అడుగుతారు అని లేదు కదా. ఒక్కొక్క ప్రోడక్ట్కి ఒకరికి నచ్చచ్చు, ఒకరికి నచ్చకపోవచ్చు. సో మీరు బాగా చూస్తూ ట్రెండ్, ఎగ్జాంపుల్కి ఇప్పుడు వింటర్ సీజన్ వచ్చింది. సో వింటర్కి సంబంధించిన ఏవైనా ప్రొడక్ట్స్ ఐటమ్స్ ఉంటే అవి బై చేసి మనం పోస్ట్ చేసినప్పుడు చాలామందికి అది యూజ్ అవుతుంది కాబట్టి మన లింక్ త్రూ వాళ్ళైతే బై చేస్తారు. సో అలా అనమాట. సీజన్ని బట్టి మనం కూడా చేంజ్ అవుతూ ఎడిటింగ్ స్కిల్స్ పెంచుకుంటూ అండ్ వీడియోని మనం ఇంకెలా ప్రజెంట్ చేయగలుగుతాం అనేది మన ఎడిటింగ్ పైన డిపెండ్ అయి ఉంటుంది, మనం పోస్ట్ చేసే ప్రొడక్ట్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో ఈజీగా మనకు ఒక ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారు అని అంటే ఆటోమేటిక్గా ఎక్కువ మంది బై చేస్తారు. సో అలా అనమాట, మన ఫాలోవర్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో commission అయితే ఖచ్చితంగా మనం మంత్లీ 10,000 to 20,000 వరకు అయితే మనం రావచ్చు మనకి meesho నుంచి ప్రొడక్ట్స్ బై చేసి. సో ఇది అనమాట. ఇంకో పాయింట్ ఏంటంటే, నిజంగానే మనకి payment వస్తుందా రావట్లేదా అండ్ అమౌంట్ మనకి చూపిస్తుందా, commission అని చెప్తున్నారు, అంత commission నిజంగానే మనకు వస్తుందా అని అంటే, ఇప్పటి వరకైతే నేను సేల్ చేసినవి ఒక 2000 వరకు సేల్ చేసి ఉంటాను. అంటే ఎక్కువ ప్రొడక్ట్స్ అయితే నేను ఇప్పటివరకు వీడియోస్ చేయలేదు. ఒక హార్డ్లీ 10 to ఒక 10 వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. నేను పోస్ట్ చేసిన వీడియోస్లో కొన్ని ప్రొడక్ట్స్ కొంతమంది బై చేశారు, అప్లోడ్ చేసిన దాంట్లో 1 2 3 అలా అనమాట. సో ఒక 2,000 to 3,000 వరకు నేనైతే సేల్ చేస్తున్నాను. మన సేల్ని బట్టి మనకైతే commission వస్తుంది. సో ఒక్కొక్క కమిషన్కి కౌంట్ చేసుకుంటే ఆల్మోస్ట్ ఒక 180-200 వరకు అయితే ప్రజెంట్ నాకు అమౌంట్ చూపిస్తుంది. సో నాకు కొద్దిగా డౌట్ ఉంది, ఇది ఇంకా నాకు పెండింగ్ అనే చూపిస్తుంది. ఈ మంత్ ఎండ్ లోపు, నవంబర్ ఎండింగ్ కదా, సో ఈ ఎండ్ లోపు నాకు మొత్తం అమౌంట్ క్యాలిక్యులేట్ అయిపోయి ఈ 10th December 10th లోపు అయితే నాకు అమౌంట్ పడిపోతుంది. సో చూడాలి, ఒకవేళ నాకు ఆ అమౌంట్ ప్రజెంట్ పెండింగ్లో ఉంది కదా, payment రాకపోతే నేను మళ్ళీ meesho creator club గురించి రివ్యూ ఇస్తూ ఒక వీడియో అయితే తీస్తాను. ఎందుకంటే చాలామంది పెద్ద హోప్స్తోని వీడియో తీస్తూ ఉంటారు కదా, అమౌంట్ రానప్పుడు మనం తీసి కూడా వేస్ట్. లేదా అంటే నాకు అమౌంట్తో అవసరం లేదు, నాకు ఫాలోవర్స్ పెరగాలి, యూట్యూబ్లో అయినా ఇన్స్టాగ్రామ్లో అయినా నాకు ఫాలోవర్స్ పెరిగితే నాకు నేను వేరే ఇంకేమైనా ఇప్పుడు సోషల్ మీడియా యూజ్ చేస్తూ చాలామంది చాలా రకాలుగా అమౌంట్ బై చేస్తూ ఏమంటారు అమౌంట్ అనేది వస్తుంది కదా, కొలాబరేట్స్ చేస్తారు. సో అలా అనమాట. ఫాలోవర్స్ దీనివల్ల మనకు ఖచ్చితంగా ఫాలోవర్స్ అయితే పెరుగుతారు. ఎందుకంటే రెగ్యులర్గా మనం వీడియోస్ పెడుతూ ఉంటే మన వీడియోస్ నచ్చి మనకి ఫాలో చేస్తారు కాబట్టి మనకు ఫాలోవర్స్ అయితే పెరుగుతారు. సో దానివల్ల మనం యూట్యూబ్లో అయినా ఇన్స్టాగ్రామ్లో అయినా కొలాబరేట్ వీడియోస్ అయినా, లేదు అంటే ఇంకా కొన్ని ఆపర్చునిటీస్ వస్తాయి ఖచ్చితంగా. లేదు payment కోసమే నేను చూస్తున్నాను, మీషోలో నాకు పేమెంటే రావాలి, నేను ప్రొడక్ట్స్ రివ్యూ ఇస్తాను, ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తాను, సో నేను meesho ద్వారానే నేను అమౌంట్ రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనే వాళ్ళు ఉంటే ప్రజెంట్ అయితే నాకు వచ్చే అమౌంట్ పెండింగ్లో కనిపిస్తుంది. సో ఒకవేళ నాకు అమౌంట్ అనేది అకౌంట్లో పడితే, ప్రజెంట్ పెండింగ్ స్టేటస్లో ఉంది కదా, సో నాకు అమౌంట్ అనేది వస్తే నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను అమౌంట్ వచ్చిందా రాలేదా అనేది. సో దాన్ని బట్టి కూడా మీరు మీషో క్రియేటర్ క్లబ్లో జాయిన్ అవ్వాలి, రివ్యూ ఇవ్వాలా వద్దా అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మీకు ఫాలోవర్స్ పెరగాలి అని అంటే నేను ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను meesho creator club బాగా యూజ్ అవుతుంది. ఇప్పటివరకు ఉన్న doubts అనేవి నేను క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. హోప్ఫుల్లీ మీకు ఈ వీడియో అయితే నచ్చుతుంది. సో ఆ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. అండ్ నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. అండ్ అంతేకాదు, మీరు ఇచ్చే ఒక్క లైక్ ద్వారా ఇప్పుడిప్పుడు అప్కమింగ్ క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకైతే నా వీడియో రికమెండ్ చేస్తుంది, వాళ్ళకి నా వీడియో యూజ్ అవుతుంది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Love you all, bye bye.